హలో అండి, welcome back to our channel Cherry Darling. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మా మరిది పెళ్ళి. ఈరోజు రేపు ఈరోజు రేపు పెళ్ళి. మార్నింగ్ నుంచి వీడియోలు తీ
పాప ఉంది తల్లి.
మార్నింగ్ నుంచి వీడియోలు తీయలేదు. బట్ ఏంటంటే నాకు టైంలో చాలా పని ఉండే, అందుకే తీయలేదన్నమాట. సో కళ్యాణ మండపం ఇలా ఉంటుంది,
ఇలా ఉంది ఉన్నది.
బాగుంది అనిప. ఇవి కుర్చీలు, గే ఇవి వివిఐపీలు వివిఐపీలకి వేస్తాడు చూడు కుర్చీలు, అటుండవు గే అనిప. మీరు నాతో పాటు చూస్తూ ఉండండి. సీలింగ్ చూడండి పైన, అందులాగే చూపారు ఇంత సీలింగు, సరే అది సీలింగ్ అన్నమాట. హాయ్ చెప్పుతా ఇప్పుడు చెప్పు హాయ్, ఏమవుతుంది హాయ్ అంటే ఒక మాట చెప్పు అనిపా. సిగ్గు వీడియోలో పడ్డానికి, వీడియోలు తీయడానికి సిగ్గు అనమాట. కళ్యాణ మండపం కాబట్టి కొంచెం ఫ్రీగా ఉండము మేము ఉండము. అదే ఇంటి దగ్గర అనుకోండి, ఈ ఇంటి దగ్గర చాలా టెన్షన్ మనదే కాబట్టి పని.
అందరు భోంచేస్తారు.
ఆ నుంచి వీడియో ఎత్తుకొని చూస్తుంటే అందరు చూస్తున్నారు. చెయ్యి అడగడుకునేది. హాయ్ హాయ్ హాయ్,
హాయ్ చెప్పు పాప, హాయ్ పాప అను. మీ పాప హాయ్ చెప్పు.
నువ్వు చెప్పుతా హాయ్, ఇప్పుడే వచ్చేది.
ఏం నీ నీ మా ఆడబిడ్డ అక్కడ ఎవరుంటారు చెప్పు. ఈ చీరగల రాముడు. ఏం కాదులే, కాదులే, ఈ రోజు అందరం ఒక చీరలే కాబట్టి అందుకే ఎత్తుతున్నాం.
పాయసం పక్కన పెట్టేసిండమ్మా. అందరు మీరందరూ ఒక సీరియలే కాబట్టి ఎత్తుతున్నా.
కాదు, మళ్ళీ వీడియోగ్రాఫర్ని అడిగి దాంట్లో సెండ్ చేయించుకో, అంతే కదా.
అంతనా? అంత ఏం లేదబ్బా.
మళ్ళీ చేస్తాంలే.
ఈ ఈ సీర ఎట్టొచ్చిందా ఎత్తకి?
ఏం మేము కొన్నింది ఏమో కూడా మేమిద్దరం, నేనే మేమిద్దరమే పోయినాము మైదుకూరుకి.
కాదు, పంపించి ఎవరు పంపించినారని. తిన్నారా? బాగా నాడు తిందురు.
తిన్నాము ఇప్పుడే.
తిన్నారా? నువ్వు తిన్నావా? బాగా hand wash hand wash hand wash ఆడుందని బా. మామ హాయ్ అను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
తప్పు చేసేటోళ్ళు కూడా తీయాల. ఇదేనా ఏం లేదా? పెట్టించుకోపో.
నాకు చికెన్ ప్లేట్ ఉంది.
ఇడికి రా అనిపా, కూర్చో. పిల్లలు తిన్నారా అనిపా? పిల్లలు
ఏం తిన్నారు? ఏడున్నారు చూస్తున్నారు అది ఆడ తింటా.
అభిరంగా అన్నం తింటే వాళ్ళ నాయన మాత్రమే ఉంటారు కానొస్తారు. అదే ఇక్కడైతే మొత్తం అందరు సేమ్ సేమ్ కలర్ శారీస్ అనమాట. మా వదిన నేను మాత్రం blue and pink colour saris, ఇంకా మా చిన్నత్త వాళ్ళు మాత్రం green and red colour saris అనమాట. మీకు ఇక్కడ కనబడుతున్నాయి కదా. ఏ వద్దులే లడ్డు తీయరు. మా నాయనకు ఒక రూమ్ అయితే ప్రొవైడ్ చేసినాడు అనమాట అల్లుడు. ఏం నాయన ఎటు రూమ్ బాగుందా?
బాగుందిలేమ్మా.
కళ్యాణ మండపం బాగుందా?
బాగుంది,
వంటలు బాగున్నాయా?
బాగుంది, బ్రహ్మాండంగా ఉంది.
మజ్జిగ బాగుందా? మా నాయన అయితే ఇటు పండుకుంటాడు అనమాట. ఇంకా మా అక్క
ఇంటి పిల్లలకి.
హాయ్ చెప్పు గోసి. హాయ్ హాయ్ చెప్పు సిటీ. తిరుగు మామ యాడికి.
సో నేను ఇక్కడ వీడియో తీయడానికి చాలా ట్రై చేశాను అనమాట, మొత్తం అంతా కవర్ చేయడానికి. సో మనకు పనులే ఉండే, ఏదో జస్ట్ ఒక half an hour one hour మాత్రమే నేను ఇంత ఫ్రీగా తిరుగుతూ ఉండి కళ్యాణ మండపం అంతా. సో ఆ ఫ్రీగా ఉన్న టైంలో నేను ఇట్లా వీడియోలు అనేది షూట్ చేశాను అనమాట. సో మా అక్క నేను కొన్ని కొన్ని ఫొటోస్ అయితే దిగాము, కొన్ని కొన్ని షార్ట్స్ అయితే తీసుకున్నాం అనమాట. బాగా డెకరేషన్ అయ్యింటే స్టేజ్ క్రియేటివ్గా ఫొటోస్ అండ్ వీడియోస్ తీసి అప్లోడ్ చేసుకుందాం అనుకున్నాం, కానీ మా చేత ఏది కాలేదు, మాకు అంత క్రియేటివిటీ ఏం లేదు.
వీడియో వస్తుంది.
మా మేము ఇప్పుడు బోగులు కసులే కడుక్కుంటాం కాబట్టి అంత క్రియేషన్ మాకు రాదనమాట. సో అక్కడ స్టేజ్ డెకరేషన్ బాగా ఉన్నా కూడా దాన్ని మేము సరిగ్గా యూజ్ అనేది చేసుకోలేకపోయాము. Hundred out of hundred percent అసలు చేసుకోలేకపోయాము. మా చరిష్మాని ఇట్లా వీడియో తీద్దురమ్మా అని పిలిచినా కూడా ఆ పిల్ల ఆ పిల్ల గాలంతా కళ్యాణ మండపమే ఉందన్నమాట. ఒకరు తీస్తుంది, ఒకరు తీయదు. మా అక్కని తీస్తే నన్ను తీస్తుంది, నన్ను తీస్తే మా అక్కని తీస్తుంది. అది మీ తలకాయ పడదు, నాకు కాళ్ళు పడవు, అట్లా తీస్తుంది అనమాట వీడియో మొత్తము. సో మొత్తానికి ఇదిగోండి అన్ని షార్ట్లు షార్ట్లు కొంచెం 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 తీసుకున్నామన్నమాట. నేను ఎప్పుడు లాంగ్ వీడియోలో షార్ట్ అనేది అప్లోడ్ చేయను. మా అక్క వచ్చేసి నీ గోల్డ్ చాలా బాగుంది, గుర్తుగా ఒక ఫోటో తీస్తానని చెప్పింది అనమాట. ఇంకా ఇదే లాస్ట్, ఇంకా తీయలేకపోయాను.